ఏదైతే మంత్రి కొండ సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగానైతే మహిళలు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. దీని గురించి మనతో మాట్లాడడానికి ఆశప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు కొండ సురేఖ వ్యాఖ్యలను?
చూడండి, ఆమెకు 3 శాఖలు ఉన్నాయి. తన శాఖల పని చేయడం బంద్ చేసి ఇవన్నీ చేస్తుంది. ముఖ్యంగా ఏ 3 శాఖలు అంటే, ఒకటి ఎన్విరాన్మెంట్, అంటే కాలుష్యాన్ని లేకుండా పద్ధతి ఒక వాతావరణాన్ని సరిగ్గా చూసుకోవాలి. అది వదిలేసి తన నోటి కాలుష్యంతోన ప్రతిపక్షాల మీద, ముఖ్యంగా మా ఆడపిల్లల మీద పడిపోయింది అడ్డమైన మాటలతో. రెండోది అటవీ శాఖ ఆమెకి ఇచ్చింది. అటవీ శాఖ, అడవిలో ఎవరు ఉంటారండి? నాగరికత తెలియని జంతువులు. ఈమె కూడా నాగరికత తెలియని ఒక మనిషిలాగానే మాట్లాడుతుంది, సంస్కారహీనం కనుక ఆమెను అక్కడ పంపించేయాలి. ఇంకోటి ఎండోన్మెంట్ అంటే దేవాదాయ శాఖ. అంటే ఈ మన దేశంలో ముఖ్యంగా స్త్రీలను దేవతల్లా పూజిస్తారు. నువ్వు సాటి స్త్రీవై ఉండి ఏమాత్రం ఆధారాలు లేకుండా ఒక వ్యక్తి యొక్క పర్సనల్ జీవితం పోయి ఆమెను ఎంత బాధ పెట్టిండొచ్చు సమంత గారిని ఆ మాటలతోన. సో నేను ఏం చెప్తున్నా అంటే ఈ 3 శాఖలు ఈమెకు కరెక్ట్ ఇచ్చిండ్రు, కానీ రివర్స్లు ఇచ్చిండ్రు. సో ఆమెను అడవికి పంపించేసి ఆ నాగరికత
ఓకే, ఎందుకు పదే పదే కేటీఆర్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నది కొండ సురేఖ?
ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పాలి, ఈ మధ్య హైడ్రా గురించి చాలా వస్తుందండి. హైడ్రా, మూసీ నది ఇవి విపరీతంగా కేటీఆర్ గారు తిరిగేసరికి కేవలం హైదరాబాద్ ప్రాంతంలోనే కాకుండా రాష్ట్రం నలుమూలలా ఈ ఇల్లు కూలగొట్టే దాని గురించి చర్చించుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుతో వర్షాకాలం యొక్క రైతు భరోసా వేసేది లాస్ట్, ఈ రోజుతోనే లాస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి. ఇంకోటి మీడియా అటెన్షన్ కొట్టేసి టాపిక్ని అక్కడ డైవర్ట్ చేస్తే ప్రజలు దాని గురించి కొన్ని రోజులు మాట్లాడుకుంటారు. టాపిక్ని డైవర్ట్ చేయొచ్చు, ఇంకో దాన్ని కొత్త దాన్ని తీసుకోవచ్చు అనే ఒక డైవర్షన్ టాక్టిక్స్తోన నీచమైన రాజకీయాలు చేయడానికి వీళ్ళు ఇట్లా చేసింది కొండ సురేఖ.
గతంలో ఏదైతే మంత్రి సీతక్క ఉండి ఏదైతే కేటీఆర్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆమె విమర్శించారు, ఈరోజు చూసుకుంటేనైతే తీవ్రంగా వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే
కేటీఆర్ గారు ఆమెను పర్సనల్గా ఎప్పుడు ఏమనలేదు. కేటీఆర్ గారు ఎవరో అనామకుడు చేస్తే సోషల్ మీడియాలో అది కేటీఆర్ అన్నకేం సంబంధం? అన్నకేమైనా చెప్పి చేయించిందా? పరిచయం ఉందా? నువ్వు ఫోటోలు చూసినావు, ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియదు, మాకు తెలియదు. ఆ వ్యక్తి ఎవరో అన్నది అయినా దాంట్లో కూడా తప్పు లేదు. నీకు ఒకవేళ తప్పు అనిపించుకుంటే ఆ అబ్బాయి మీద శిక్ష అయ్యి, నీకు డొమైన్ దొరుకుతుంది కదా, పబ్లిక్ డొమైన్ దొరుకుతుంది కదా, అడ్రస్ బట్టు శిక్ష అయ్యి వాళ్ళు మనతో ఎవడేపించిండో అడుగు. కానీ దానికి కేటీఆర్ గారికి ఏం సంబంధం? దాన్ని నువ్వు తీసుకొచ్చి కేటీఆర్ గారిని క్షమాపణ చెప్పమంటే ఏమంటారు కదా, తలకు బోడి గుండుకు, I mean కాలికి బోడి గుండుకు సంబంధం పెట్టినట్లు ఏమాత్రం సంబంధం లేకుండా ఎవడో కొనికిస్కా కొట్టం వేల మంది అంటారు అబ్బాయి, దాన్ని తీసుకొచ్చి మా అన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి? మా పార్టీ అఫీషియల్స్ ఎవరన్నారా? మా పార్టీ నుంచి అధికారికంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా? మేము ఎవరేం అనలేం కదా. అలాంటప్పుడు మా అన్నకు చెప్పాల్సిన అవసరం లేదు, మా అన్న ఏం తప్పు చేయలేదు.
ఓకే, ఒక మహిళగా ఉండి సాటి మహిళను అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేయడం పట్ల మీరు ఒక మహిళ ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా ఇది ఖండించాల్సిన విషయం. ఎట్లంటే ఇప్పుడు ఈ సమాజంలో ఒకప్పుడు అంటే ఇంట్లో వంటలు చేసుకుంటూ భార్యాభర్తలు భార్య పిల్లల్ని చూసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు సమాజం. బయటికి వచ్చి స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, మాకు నచ్చింది మాట్లాడగలుగుతున్నాం, మాకు నచ్చింది చేయగలుగుతున్నాం. అట్లాంటప్పుడు ఇప్పుడు మమ్మల్నే తీసుకోండి, మేమంతా కేటీఆర్ అన్న అక్క చెల్లెళ్ళం, ఇన్ని రోజులు అన్న కింద పనిచేస్తున్నాం కదా, మేము ఎంత సేఫ్గా ఫీల్ అయినాం. నువ్వు ఈరోజు వచ్చి అన్న మీద ఒక మాట అంటే అది మా అందరికీ వర్తించదా?
అంటే నువ్వు మమ్మల్ని కూడా అన్నట్లే కదా. ఇప్పుడు సమంతను అన్నావంటే మమ్మల్ని కూడా అన్నట్లే. అంటే అన్నను అంటున్నావు, సమంతను అంటున్నావు, అంటే అన్న కింద పనిచేసే ఈ చెల్లెలను కూడా అన్నట్ల. సో నువ్వు ఏదన్నా అనాలనుకుంటే రాజకీయంగా తీసుకురా. నువ్వు ఏమో ట్యాపింగ్ అది ఇది అని మాట్లాడినావు కదా, ఆధారాలు తీసుకురా దమ్ముంటే. నువ్వు నిన్న మాట్లాడిన మాటలకు ఆధారాన్ని తీసుకొచ్చి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చినావు కదా, ఎవడో వాని ముఖం తెలియనోని ఐడి పట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చినవే. ఇప్పుడు అదే ఆధారాలు తీసుకొచ్చి మళ్ళీ ప్రెస్ పెట్టి పెట్టి మాట్లాడు, ఇవో ఆధారాలు ఇవి ఉన్నాయి చూడు, మరి చెప్పు దీనికి సమాధానం అని చెప్తే మేము కూడా అరే ఆధారాలు చూపించింది కదా అనుకుంటుంటిమి. ఏ ఆధారాలు లేకున్నా నీ ఫేమ్ కోసం, నీ రాజకీయాల కోసం, నీ రాజకీయ ఏమంటారు కదా మళ్లింపు చర్యలు, అంటే ఒక టాపిక్ నుంచి ఇంకో టాపిక్, వ్యతిరేకత నుంచి ఇంకో ఏమంటారు కదా ఫన్ టాపిక్గా తీసుకొచ్చి ప్రజలందరూ దీని మీద ఆకర్షితులవుతారు, మేము చేసిన పొరపాట్లను మర్చిపోతారు ప్రజలు, అండ్ ఇంకా టాపిక్ డైవర్ట్ అవుతుంది అనుకుంటే తప్పు. ఖచ్చితంగా మేము హైడ్రా మీద కూడా మళ్ళీ ప్రశ్నిస్తాం, మూసీ బాధితుల తరపున ప్రశ్నిస్తాం, రైతుల తరపున. రేపటి నుంచి మళ్ళీ మళ్ళీ రైతుల మీదే మా పోరాటం ఉంటుంది రైతుల కోసం, ఎందుకంటే వాళ్ళకి రైతు భరోసా రావాలి. వీళ్ళేదో దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటున్నారు కానీ వీళ్ళ నుంచి
అంటే బీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేస్తున్నటువంటి ఏదైతే మహిళా కమిషన్ ఉందో, ఏదైతే అంటే మంత్రి సీతక్క కావచ్చు, అదేవిధంగా కొండ సురేఖ చేసినటువంటి వాక్యాల మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా మౌన పాత్ర వహిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఆమె వాళ్ళ ఏమంటారు కదా అనొచ్చో లేదో తెలియదు కానీ ఆమె వాళ్ళు గీస్తున్న వీణనే కదా, ఆమె మా మీద ఎందుకు పాడుతుంది, మా సమస్యల మీద ఎందుకు పాడుతుంది? ఇప్పుడు మీరు చూడండి, నిన్న కూడా ఏదో శ్రీ చైతన్య కాలేజ్కి పోయిందంట ప్రైవేట్ యాజమాన్యాలకి, మరి గురుకులాలు కనిపించలేదా ఆమెకు? వాళ్లకు ప్రాఫిట్ వచ్చేది, వాళ్లకు లబ్ధి చేకూరే విషయాలు చేస్తారు కానీ అదేదో కేటీఆర్ గారికి నష్టమవుతుంది, లేకుంటే సమంత గారికి నష్టమవుతుంది, ఇంకో మిగతా ఆడపిల్లల మనోభావాలు ఇవన్నీ కూడా ఉమెన్ కమిషన్ పట్టించుకునే స్థాయి లేదు. కావాలంటే మీరు చూడండి, గురుకులాల్లో అంతమంది పిల్లలు చనిపోయినరు, రోడ్డు ఎక్కిండ్రు పిల్లలు, మా విద్యార్థులు మా సార్ వాళ్ళు బాలేరు, మా టీచర్లు బాలేరు అని అంతమంది ఎక్కిండ్రు, ఎంతోమంది చనిపోయినరు, రేపులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మరి వాటి మీద ఉమెన్ కమిషన్ ఎందుకు స్పందించాలి? గిరిజన మహిళ మీద అంత పెద్దగా జరిగింది, పోలీసులు తీసుకుపోయి కొట్టిండ్రు, థర్డ్ డిగ్రీ చేసిండ్రు, మరి ఆ మీద ఏమైనా స్పందించిందా ఆమె? సో ఈ ఉమెన్ కమిషన్ అనేది జస్ట్ ఏ పప్పెట్, కాంగ్రెస్ చేతుల్లో ఉన్న ఒక పప్పెట్ తప్ప వాళ్ళు మా ఆడపిల్లల కోసం కానీ ఎవరి కోసం కానీ పనిచేస్తారని అయితే మేము అనుకోం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంత సంచలనం జరిగినా కూడా, ఎంత వ్యతిరేకత అవుతున్నా కూడా ఒక ముఖ్యమంత్రి అయి ఉండి సాటి అంటే ఏదైతే మంత్రి ఉన్నదో ఆమెను ఇప్పటి వరకు కూడా కనీసం ఏం చెప్పలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఆయన శిష్యులే వీళ్ళు, ఆయన క్షమాపణ చెప్తాడని మీరు అనుకుంటున్నారా? ఆయన మొదలుపెట్టిన ఏంది ఈ పల్లవిలే కదా ఇవన్నీ ఈ పాటలన్నీ మొదలుపెట్టి ఆయనను చూసి ఆయన శిష్యులు నేర్చుకుంటున్నారు. సీతకు ఒకటి రెడీగా ఉండి ఇన్ని రోజులు ఆయన పాటలు పాడనీకి, ఇప్పుడు ఈమె కొండా సురేఖ రెడీ అయింది. మీరు ఆయన నుంచి సంస్కారం ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఆయన్నే ముఖ్యంగా అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని అన్నోడు, ఆయన నుంచి మేము సంస్కారం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఆయన చేస్తారని కూడా మేము అనుకోవట్లేదు.
అంటే నిన్న చూసినట్టు ఒక కురు వృద్ధుని మీద కేసు పెట్టారు సీఎం తిట్టిన నేపథ్యంలో. కాకపోతే ఇట్లాంటి మంత్రులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఈవెన్ సీఎం అయినా కూడా తిట్టినా కూడా ఆయన మీద ఎలాంటి కేసులు కూడా వీళ్ళు ఫైల్ చేస్తలేరు. ఎట్లా అంటారు ఇదంతా?
ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉంటే ఫైల్ చేస్తారు, ప్రజా పరిపాలన అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. కానీ ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉంటే తన మన తన పరా భేదాన్ని లేకుండా అందరి మీద చేస్తుండ్రు. ఇది ప్రజా పరిపాలన కాదు, జస్ట్ ఏమంటారు రివెంజ్ పాలిటిక్స్, లేకుంటే స్కామ్లో పాలిటిక్స్. అక్కడ స్కాములు చేయాలి, మూసీ నది మీద 1,50,000 కోట్లు, ఇక్కడ దిక్కు కేటీఆర్ గారికి వస్తున్న ఫేమ్ని బద్నాం చేయాలి. వాళ్ళకున్నది ఒకటే రివెంజ్ పాలిటిక్స్. ఈ 10 ఏళ్లలో, గత 10 ఏళ్లలో ఏదైతే వాళ్ళు రివెంజ్ తీర్చుకోవాలనుకున్నారు రేవంత్ రెడ్డి అది తీసుకుంటున్నాడు. ఇంకో సైడ్ స్కాములు తీసుకొని ఢిల్లీ కప్పం కట్టుకుంటూ తన పబ్బం నెరవేర్చుకుంటున్నాడు.
ఓకే, 1,50,000 ఖర్చు చేస్తున్నారు, 1,50,000 కోట్లు ఖర్చు చేస్తున్నాడు మూసీ నదికి. గతంలోనైతే ఖాళీ కుండలే ఉంటున్నాయని అయితే ఆయన చెప్పిన సందర్భంలో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా మొత్తం?
ఆయన రోజుకో మాట మాట్లాడతాడండి, చిత్తకో బుద్ధి ఉంటుంది. మొన్న ఒకరోజు దివాలా తీసినామంటాడు, ఇంకో రోజు నేను అన్ని 6 హామీలు అమలు చేస్తా అంటాడు. ఆయన నోటికి హద్దు అదుపు ఉండదు. తనకు ఇప్పుడు చూడండి, ఢిల్లీకి వాళ్ళు పైన కప్పం కట్టాలి, ఎందుకంటే ఈ జాతీయ పార్టీలు కాబట్టి రాష్ట్ర పార్టీలు జాతీయ పార్టీల నుంచి చేరుతాయి, లేకుంటే సీఎం మరి ఇంకోటి వస్తాడు. సో కట్టాలన్నప్పుడు వాళ్ళకి ఫండ్ కావాలి, ఫండ్ రావాలంటే ప్రజల మీదకి వెళ్ళే కదా దోసుకోవాలి. అందుకే ఇలా 1,50,000 కోట్ల మీద పడ్డాడు. బ్యాంకు నుంచి రుణం తెస్తా వరల్డ్ బ్యాంక్ నుంచి అని చెప్పి వస్తే దాంట్లో కొంత భాగం ఎక్కడ ఇచ్చేస్తామని అనుకుంటున్నాడు.
అంటే మూసీ నదికి సంబంధించి ఏదైతే కాంట్రాక్ట్ ఉందో, ఏదైతే రాహుల్ గాంధీ బావ వాద్రాకు సంబంధించి ఆయననే చేస్తున్నాడని ఒక వాదన ఉంది, నిజమే అంటారు అది?
నిజాలు బయటకు వచ్చినా మాట్లాడితే బాగుంటుంది, ఇచ్చినా ఇస్తారు దాన్ని ఉంది, కానీ నిజాలు బయటకు వస్తే మాట్లాడితే బాగుంటుంది.
ఓకే, పూర్తిగా ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు గవర్నమెంట్ని?
మేము ఈ విషయంలో అయితే ఖచ్చితంగా ఆమె మహిళల మీద ఏదైతే అన్నదో, ఇట్లా అడ్డగోలుగా మాట్లాడిందో తన రాజకీయ లబ్ధి కోసం, తన ఫేమ్ కోసం ఖచ్చితంగా ఆమె క్షమాపణ చెప్పాలి. మా కేటీఆర్ అన్నకు కూడా ఆమె క్షమాపణ చెప్పాలి. నువ్వు క్షమాపణ చెప్పను అన్నావు అనుకో, ఆధారాలు చూపి. కేటీఆర్ నిజంగా ఇలాంటి వాడు అని చెప్పడానికి నీతోనే ఏం ఆధారాలను చూపి. ఆధారాలు చూపించే దమ్ము లేకుంటే ఏమంటారు కదా, ఎంతైతే మొన్న ఏడ్చుకుంటూ పెట్టినావో ప్రెస్ మీట్, అట్లే ప్రెస్ మీట్ పెట్టి మా అన్న క్షమాపణ చెప్పాలి.
అంటే సమంత కానీ అక్కినేని నాగ చైతన్య కానీ నాగార్జున కానీ సారీ చెప్తున్నా, కేటీఆర్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సారీ చెప్పేది లేదని అంటున్నారు.
అదే కండి, ఏం తప్పు చేసిందని సార్ చెప్పరు. అడ్డగోలుగా మాట్లాడినావు నువ్వు. మా కేటీఆర్ అన్న పేరు తీసే కదా నువ్వు వాళ్ళని గుంజింది, వాళ్ళని గుంజి మా అన్న పేరు తీయలేదు కదా. సో నువ్వు వాళ్ళకి చెప్తే ఎట్లా సరిపోతుంది? అది వాళ్ళ ఇష్యూ. మా ఇష్యూ ఏంది? మా అన్న క్యారెక్టర్ మీద నువ్వు మచ్చలేయాలని చూసినావు. సో నువ్వు దానికి సమాధానం చెప్పు, ఆధారాలతోనో ప్రూవ్ చేయి. లేకుంటే మేమందరం ఊరుకుండే ప్రసక్తే లేదు, ఇంకా తీవ్రంగా చర్యలు ఉంటాయి.